సో హలో ఫ్రెండ్స్, నిన్న అయితే షిర్డీ trip video అయితే అప్లోడ్ చేశాను కదా, మీరు చాలామంది వీడియో అయితే చూశారు, thank you. Plus మేము షిర్డీ దర్శనం అయిపోయిన తర్వాత శని షంఘపూర్ వెళ్తామని చెప్పాను కదా, అయితే షిర్డీలో సాయిబాబా దర్శనం అనేది మంచిగానే జరిగింది. ఆ లోపల ఎక్కడ కెమెరా అలౌడ్ లేదు కాబట్టి అక్కడ ఎక్కడ వీడియో తీయడానికి మాకు కుదరలేదు. అక్కడ నుంచి ఇప్పుడు శని షంగాపూర్కి అయితే మేము స్టార్ట్ అవుతున్నాము. ఆల్మోస్ట్ 3:30 అవుతుంది దగ్గర దగ్గర.
చెరుకు రసం రండి.
అయితే దారిలో ఇక్కడ చెరుకు రసం తాగడానికి మేము ఆగాము. చూడండి, ఈ బస్సులో అయితే మేము వెళ్తున్నాం. ఇది ప్యాసింజర్ బస్ అనమాట. సీట్ వైజ్గా అంటే పర్సన్ వైజ్గా అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. ఇక్కడ చిన్నగా ఉయ్యాలలు కనిపించినాయి. పిల్లలు ఇక్కడ ఉయ్యాలలో కూడా మంచిగా ఊగుతున్నారు చూడండి. ఎంజాయ్ చేస్తున్నాము బాగా. రొటీన్గా సిటీలో జ్యూస్ మిషన్లు చూసి చూసి, షుగర్ కేన్ జ్యూస్ మిషన్లు చూసి చూసి బోర్ కొట్టింది కదా, ఇక్కడ కొంచెం యూనిక్గా ఉండింది చూడండి. ఎద్దు అయితే ఇట్లా చరకం తిప్పుతుందన్నమాట ఇక్కడ.
हाँ, वो फिर जाली डाल के देते ना भाभी।
बोले एक ग्लास 30 रुपये बोल रहा हो।
एक गिलास 30 रुपए। रहने दो, हम लोगों को नको बोल देना उसमें क्या।
చిన్నపిల్లలకి ఉయ్యాల ఊగడం అయిపోయింది. ఇప్పుడు పెద్దవాళ్ళు ఊగుతున్నారు చూడండి. ఆంటీ, అన్న, అమ్మమ్మ అందరూ ఉయ్యాల ఊగుతున్నారు. వీళ్ళది అయిపోయిన తర్వాత మమ్మీ, ఆంటీ వాళ్ళు కూడా మళ్ళీ ఉయ్యాల ఊగుతున్నారు అనమాట. చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు చిన్నపిల్లలాగా.
తీస్తున్నా.
గుడి దగ్గరికి అయితే మేము చేరుకున్నాము. చూడండి, అందరూ చాలామంది వీడియోస్లలో చెప్పారనమాట, ఏది కొనకూడదు, ఓన్లీ ఆయిల్ ఒకటే కొనుక్కోండి, ఆయిల్ ఒకటే కొనుక్కోండి అంటే అసలు వాళ్ళ మాయా మాటలకి మనం పడాల్సిందే.
ఎంత మంచిగా చెప్పినా మనమైతే వినం. ఎంత మంది చెప్పినా మనం వినం. ఇవన్నీ.
గుడి లోపలికి అయితే చేరుకున్నాము. ఇది ఎంట్రెన్స్లో వ్యూ అనమాట. గుడి చూడండి ఈ విధంగా అయితే రాయితోని కట్టి ఉందన్నమాట మంచిని. మయూరి చూడండి టుమక్ టుమక్ అనుకుంటే ఎట్లా అవుతుంది. ఓకే, ముందు వెళ్ళిన తర్వాత కెమెరా వాడకూడదని రాసి ఉన్నది. That's why ఇప్పుడు లోపల వెళ్ళినాక వీడియో తీయడానికి ఉండకుండొచ్చు అనుకున్నాము. చూడండి, కొంచెం నేనైతే పిల్లలు మాత్రం ఫోన్ తీసేసుకుంటాను. అక్కడ వరకు అయితే ఎంతవరకు చూపించడానికి కుదిరింది నేను అంతవరకు అయితే మీకు చూపిస్తున్నాను. లోపల కెమెరా అలౌడ్ ఉండదు కాబట్టి మేము ఇక్కడే అందరం కొన్ని ఫోటోలు అయితే దిగినాము.
అయితే ఇక్కడ నుంచి కెమెరా యూజ్ చేయకూడదని రాసి ఉందన్నమాట. అలా నేను కెమెరా క్లోజ్ చేసి తీసుకెళ్ళాను. అక్కడ హారతి అవుతుందన్నమాట. హారతి టైంలో కూడా కొద్దిమంది ఫోన్ యూజ్ చేసి వీడియో తీస్తున్నారు, నేను చూశాను. అట్లా నేను కూడా కొంచెం దాచుకొని చిన్నగా వీడియో అయితే తీశాను.
मनोभावे करुणी सेवा जय देव शनि देवा. प्रत्यक्ष गुरुनाथा चमत्कार दाविलेला देवोनी शूलापासी पुन्हा सन्मान केला जय देव शनि देवा. पद्माकर श्री सेवा आरती ओवाळीतो मनोभावे करुणी सेवा जय देव शनि देवा. ऐसे गुण किती गाऊ धनी न पुरे गाता कृपा करी दीनावरी महाराजा समर्था जय देव शनि देवा. पद्माकर श्री सेवा आरती ओवाळीतो मनोभावे करुणी सेवा जय देव शनि देवा. दोन्ही कर जोडोनिया रखमाली सदा पायी प्रसाद हाती मागे उदयकार सौख्य गावी जय देव शनि देवा. पद्माकर श्री सेवा आरती ओवाळीतो.
శనిదేవుడి దర్శనం కంప్లీట్ చేసుకొని మేము శని షంఘపూర్ నుంచి అయితే బయలుదేరి మళ్ళీ షిర్డీకి రిటర్న్ వచ్చేసాము. షిర్డీకి రిటర్న్ వచ్చి ఇక్కడ నైట్ టైంలో మళ్ళీ ఫ్రీ భోజనం పెడుతున్నారు. అక్కడికి వచ్చి భోజనం చేసామన్నమాట. అన్నం తినేసి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాం. నెక్స్ట్ డే మళ్ళీ త్రయంబకేశ్వర్ వెళ్ళాలి. అయితే రేపు త్రయంబకేశ్వర వీడియో పెడతాను. ఇవాళ ఈ వీడియో మొత్తం చూసినందుకు thank you.